చిట్ట చివరికి గాంధారీ శాపవశాత్తు కృష్ణ భగవానుడు శరీరాన్ని విడిచిపెట్టేటటువంటి సమయంలోనే బలరాముడు కూడా ఒక చెట్టు కింద కూర్చుని ధ్యానం చేస్తూ ఉండగా ఆయన నోట్లోంచి ఒక తెల్లటి సర్పం ఒకటి బయటికి వచ్చి సముద్రంలోకి వెళ్ళిపోతుంది. ఆ పాము సముద్రంలోకి వెళ్ళిపోగానే బలరాముడి శరీరం పడిపోతుంది. అంటే బలరాముడు సాక్షాత్ సహస్రఫణుడైనటువంటి ఆదివరాహము ఆదిశేషుడు, ఆదిశేషుని యొక్క అంశయే బలరాముడు అని నిరూపించడానికి చిట్ట చివర ఆ శ్వేత సర్పం ఒకటి ఆయన కంఠంలోంచి బయటికి వచ్చి సముద్రంలోకి వెళ్ళిపోగానే బలరాముడి శరీరం పడిపోతుంది. కాబట్టి బలరాముడు ఈ దశావతారాల్లో ఒక అవతారంగా ఎప్పుడూ శ్రీకృష్ణ పరమాత్మతో కలిసి ఉన్నటువంటి వాడు. వసుదేవుని కొడుకైనటువంటి కారణం చేత తమ్ముణ్ణి రక్షించుకుంటూ తమ్ముడితోటే కనపడతాడు. నేను కొంతవరకు బలరాముని అవతారాన్ని ప్రస్తావించడం జరిగింది. కానీ మీరు కొంచెం సూక్ష్మంగా చూస్తే ఇంకా బలరాముడు చాలా చోట్ల కనపడతాడు. మనం ఇవాళ విఘ్నేశ్వర చవితికి చదువుకుంటున్నటువంటి కథ ఏది ఉందో అది అబద్ధాల పుట్ట. దాన్ని ఎవరు రాశారో నాకు తెలియదు, అది ఎలా వచ్చిందో ప్రచారంలోకి నాకు తెలియదు. అసలు ఆ కథ ఏది చెప్పబడిందో ఆ కథ నిజంగా శమంతకోపాఖ్యానం కాదు.